హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. సిద్ధు కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాడని నీలిమాకి తెలిసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి సిద్ధు, నువ్వు కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నావా? కానీ వీక్నెస్ పాయింట్ నాకు దొరికింది కదా. ఈ విషయాన్ని కనిష్కకు చెప్తే పాపం కనిష్క సిద్ధును పెళ్లి చేసుకోదు. ఈ ఇంటికి కనిష్క రాకపోతే పెద్ద కోడలుగా నాకు అధికారం దక్కుతుంది. కనిష్క ఈ ఇంటికి కోడలుగా వస్తే నాకు మర్యాద ఉండదు. అలా జరగడానికి వీల్లేదు. కనిష్క సిద్ధు ఒకటవ్వకూడదు. ఇప్పుడు నేను వెంటనే కనిష్కకు చెప్పాలి సిద్ధు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడని అనుకుంటూ నీలిమ వెళ్తుంటే ఇంతలో బసవయ్య పిలిచి, నీలిమ నీకు తెలిసిపోయింది కదా సిద్ధు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్న విషయం. అంటే మీకు కూడా తెలుసా మామయ్య? తెలుసు నీలిమ, రాజకీయ పదవిలో ఉండాలంటే ఈ కనిష్కను సిద్ధు పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడే కదా నేను ఒక్కో మెట్టు ఎక్కేది. ఇక నీలిమ కోపంతో, ఏంటి మామయ్య మీరేనా ఇలా మాట్లాడుతుంది? సిద్ధుకు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేయాలి కానీ మీ పదవి గురించి ఆ కనిష్క అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్తారా? ఇంతలో బసవయ్య తల్లి వచ్చి, అవును నీలిమ, నువ్వు చెప్పేది కూడా నిజమే. రాజకీయాల్లో ఉండాలంటే ఇవన్నీ తప్పవు. శత్రువులైనా సరే పెళ్లి చేసుకోవాలి, తప్పదు. ఇంతలో మహేష్ వచ్చి, ఏంటి బామ్మ ఇలా మాట్లాడుతున్నారు? పాపం సిద్ధుకు చెప్పొచ్చు కదా బామ్మ కనిష్కతో నీకు పెళ్ళని, మరి ఎందుకు చెప్పకుండా ఉన్నావు బామ్మ? నీకు మట్టి బుర్ర, నీకు ఎంత చెప్పినా ఏం అర్థం కాదురా. నీకంటే నీ తమ్ముడు నయ్యంరా. రాజకీయ పదవిలో ఎలా ఉండాలనో ఎలా మెదలాలో అన్నీ బాగా తెలుసు. కానీ నీకు నీ పెళ్ళం కొంగు పట్టుకొని తిరగడమే సరిపోతుంది. నీ పెళ్ళం బెడ్రూమ్కి వెళ్తే నువ్వు అటే వెళ్తావు. ఎవరైనా కార్యకర్తలు వస్తే భయంతో రూమ్లోకి వెళ్తావు. అంటే అది బామ్మ, మరి కార్యకర్తలతో ఏం మాట్లాడనో తెలియక అలా వెళ్తున్నాను బామ్మ. అందుకేరా నీకు విలువ లేకుండా పోతుంది. ఇక నీలిమ కోపంతో, చూసావా మీ బామ్మ ఎలా మాట్లాడుతుందో, నీ విలువ మొత్తం తీసిస్తుంది. ఏం చేయమంటావు నీలిమ, నువ్వే చెప్పు. అసలు మీకింత తిట్టిన బుద్ధే రాదా, ఛీ అనుకుంటూ ఇక నీలిమ వెళ్తుంటే మహేష్ కూడా వెళ్ళిపోతాడు. ఇక బసవయ్య కోపంతో, చూసావమ్మా ఈ మహేష్ని ఎంత తిట్టినా తన పెళ్ళం కొంగు పట్టుకునే పోతున్నాడు. ఏం చేస్తావురా, పుట్టుకతో వచ్చింది కదా, పొమ్మంటే ఎందుకు పోతుందిరా? అవునరా, మరి సిద్ధు పరిస్థితి ఏంటిరా? అసలు వీడు కనిష్కను పెళ్లి చేసుకుంటాడా? మరి ఈ నీలిమను ఇప్పుడు ఆపాం, ఆ తర్వాత నీలిమ చెప్పేస్తే? ఏమో అమ్మా, భయంగా ఉంది, ఈ నీలిమ ఎప్పుడైనా చెప్పేస్తుంది. బసవయ్య, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావురా? నీలిమ చెప్తే చెప్ప నువ్వు కనిష్కకి. ఆ తర్వాత ఏం చేయాలనో నాకు బాగా తెలుసురా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు ఈ అమ్ముండగా?
ఇదిలా ఉండగా సుపర్ణిక టెన్షన్ పడుతూ, భార్గవ్ ఏంటి ఇలా జరిగింది? ఖుషిని చూసుకుంటే ప్రాపర్టీ మనకే వస్తుందని చెప్పారు కదా, మరి ఇప్పుడేంటి ఇలా ట్విస్ట్ ఇచ్చారు? ఏమో సుబ్బు, నాకు కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం ఆ తులసి కాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. అలా జరగడానికి వీల్లేదు భార్గవ్. తప్పదు సుబ్బు, ఆస్తిని పొందాలంటే ఆ తులసి దగ్గరికి తప్పకుండా వెళ్ళాలి. లేకపోతే ఆస్తి మొత్తం తనకే దక్కుతుంది. ఇక భార్గవ్ తల్లి బాధపడుతూ, అమ్మో అమ్మో ఎంత మోసం, మీ అన్న ఇంత మోసం చేస్తాడా? సొంత చెల్లె ఉండగా ఆస్తి మొత్తం ఆ తులసి పేరు మీద రాస్తాడా? మీ అన్న పోయి పోయి మనకు మంచి గుణపాఠమే ఇచ్చాడు. అత్తయ్య మీరు కాసేపు నోరు మూసుకుని ఉంటారా? నేను ఇప్పుడు టెన్షన్లో ఉన్నాను. అయ్యో నేనేమన్నానమ్మా, ఉన్నది ఉన్నట్టు చెప్పాను, దానికి కూడా టెన్షన్ పడాలనా? భార్గవ్ మీ అమ్మని రూమ్లోకి వెళ్ళమని చెప్పు. అమ్మా నువ్వు కాసేపు రూమ్లోకి వెళ్ళమ్మా. సరే కొడుకా, ఇప్పుడే వెళ్తాను. భార్గవ్ ఇప్పుడు ఏం చేద్దాం? ఆ ఖుషి పాపను తీసుకెళ్తే గాని తులసి మనకు ప్రాపర్టీ మీద సంతకం పెట్టదు. ఏదో ఒకటి చేసైనా సరే ఆ తులసి ప్రాపర్టీపై సంతకం పెట్టమని చెప్పాలి. సుబ్బు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నేనున్నాను కదా, అంతా మేనేజ్ చేస్తాను. పద మనం తులసి వాళ్ళింటికి వెళ్దాం. ఖుషి సంతోషపడుతూ, అత్తయ్య మనం తులసి అమ్మ వాళ్ళింటికి వెళ్తున్నామా? అవును ఖుషి, నీకు తులసి అమ్మ కావాలి కదా, పద వెళ్దాం. ఇక సుపర్ణిక తులసి వాళ్ళింటికి రాగానే ఇక ఖుషి సంతోషంతో, తులసి అమ్మ ఎలా ఉన్నావు? బాగున్నావమ్మా? బాగున్నాను ఖుషి, నువ్వు బాగున్నావా? బాగున్నానమ్మా. ఏంటి మేడం ఇలా వచ్చారు? అంటే అది తులసి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నేను కూడా అలా వల్గర్గా మాట్లాడకూడదు. పాపం ఖుషి పాప నీ గురించి కలవరిస్తుంది, అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చాను. నువ్వు కూడా చూసుకొని పోవడానికి రావచ్చు. Thanks madam, చూసిపోవడానికి పర్మిషన్ ఇచ్చినందుకు. ఇంకొకటి ఉన్నది తులసి, ప్రాపర్టీ వచ్చేసి మా అన్నయ్య నీ మీదనే మొత్తం రాసేశాడు. ఎందుకంటే ఆలనా పాలనా ఖుషి పాపది నువ్వే చూసుకుంటున్నావు కాబట్టి. భార్గవ్ తల్లి మాట్లాడుతూ, ఈ ఆస్తికి నీకు సంబంధం లేదని ఈ ప్రాపర్టీపై సంతకం పెట్టమ్మా. నువ్వు సంతకం పెడితేనే ఖుషి పాపను చూస్తావు. ఇక సుపర్ణిక మాట్లాడుతూ, ఇది మా అన్నయ్య ఆస్తి, ఇది నాకే దక్కుతుంది. కాబట్టి నీ పేరు మీద రాసిన మా అన్నయ్య ప్రాపర్టీస్ అన్నీ నాకు రాసేసేయ్. నువ్వు తులసిని కూడా అప్పుడప్పుడు చూడొచ్చు, నేను అభ్యంతరం పెట్టను. ఇక భార్గవ్ తల్లి మాట్లాడుతూ, ఈ ఆస్తికి నీకు సంబంధం లేదని సంతకం పెట్టమ్మా తల్లి. ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక లక్ష్మి భయంతో, అమ్మా ఈ ఆస్తి గొడవ మనకెందుకమ్మా, ఆస్తి వాళ్ళ పేపర్లపై రాసేసేయమ్మా, అప్పుడప్పుడు మనం ఖుషి పాపం చూద్దాం. అదెంత భాగ్యమమ్మా, మీరు వారానికి ఒకసారి వచ్చినా చాలు సరిపోతుంది. మీరే రండి, ఖుషిని చూడ్డానికి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాను. ఖుషి పాపను శాశ్వతంగా నాకు అప్పగిస్తేనే మీకు పేపర్లపై సంతకం పెడతాను. ఇది విని సుపర్ణిక టెన్షన్ పడుతూ, భార్గవ్ ఇప్పుడు ఏం చేయాలి?
సుబ్బు, మనకు ఆస్తి కావాలి. అయినా ఈ ఖుషిని ఏం చేసుకుంటాం చెప్పు? దానిని ఇంటికొస్తే మనం పోషించాలి. ఊకే తులసి అమ్మ అమ్మ అని మనల్ని వేధిస్తుంది. మనకు ఇక ఖుషి గండం కూడా ఉండదు. ప్రాపర్టీస్పై సంతకం పెట్టమని చెప్పు. ఖుషిని నువ్వే చూసుకోని చెప్పు సుబ్బు. ఇక ఖుషి బాధ్యత నీదే తులసి. ఇక ప్రాపర్టీస్పై సంతకం పెట్టమని చెప్పేసరికి తులసి సంతోషంతో ఇక ప్రాపర్టీస్పై సంతకం పెడుతుంది. ఇక తులసి సంతోషంతో ఖుషిని హగ్ చేసుకుని, ఖుషి ఇప్పుడు నీకు నేను తల్లిని. ఇక నువ్వు నా నుంచి వేరు కాలేవు, ఎప్పటికీ నాతోనే ఉంటావు. నిజమా అమ్మ, నీతోనే ఉంటానా? నిజం తల్లి, నాతోనే ఉంటావు. ఇక మనిద్దరినీ ఎవరు విడదీయలేరు. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ, అమ్మ తులసి, మరి నీ పెళ్లి విషయం? అమ్మ దయచేసి పెళ్లి విషయాన్ని తీయకండి. ఇక ఖుషి బాధ్యత నాదే కాబట్టి ఇక నేను జీవితాంతం పెళ్లి చేసుకోనమ్మా. అయినా నన్నెవరు చేసుకుంటారమ్మా? నాకు కుజదోషం ఉంది. అందరూ నన్ను ఎక్కిరిస్తున్నారు, ఆఖరికి అన్నయ్యలు కూడా. ఏంటమ్మా ఎందుకలా అంటున్నావు? దేవుడు కూడా ఏదో ఒక రూపంలో రాసి ఉంటాడు. లేదమ్మా, ఇక నా ఖుషి వచ్చింది. ఇక నా ఖుషి ప్రపంచమమ్మా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.